యాంత్రిక జీవన విధానంలో కరోనా తర్వాత చాలామంది ప్రజలు ఆరోగ్యంపై దృష్టి సారించారు. ఇందులోనే భాగంగా కరీంనగర్కి చెందిన సంతోష్ అనే వ్యక్తి ఉదయం ఏడు గంటలకు హెల్త్ న్యాచురల్ ఫ్రూట్స్ని ఆర్డర్ చేసిన వారికి హోమ్ డెలివరీ ఇస్తున్నారు. ఇందులో తాజా పండ్లు, నట్స్, స్ప్రౌట్స్ ఇస్తున్నారు. ఏడు రకాల ఐటమ్స్ను ఉదయం ఏడు గంటలకు అలాగే సాయంత్రం ఐదు గంటలకు వీటిని హోమ్ డెలివరీ ఇస్తున్నారు. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారికి మంత్లీ ఇరవై ఒక వంద రూపాయలు తీసుకుంటాను. బిజీ లైఫ్ షెడ్యూల్లో చాలామంది మార్కెట్కు వెళ్ళి కొనలేని వారికి ఇది మంచి సువర్ణ అవకాశం అని సంతోష్ లోకల్ ఎయిటీన్కు తెలిపారు.
నేషనల్ ఫ్రూట్ సలాడ్ అని. ఇందులో వచ్చేసి fresh fruits and nuts sprouts ఇస్తామండి. దీనికి ఉద్దేశం ఏంటంటే నగర ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ బిజినెస్ మొదలు పెట్టానండి. స్విగ్గీ జొమాటో ఎలాగైతే ఒక ఫోన్ కాల్ చేస్తే ఆర్డర్స్ వస్తాయి, అలా ఆ ఉద్దేశంతో అలాగే ఫ్రూట్స్ స్ప్రౌట్స్ అనేది ఇస్తే కూడా ప్రజలు హెల్తీగా ఉంటారు అండ్ ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటారు సదుద్దేశంతో ఇది మొదలు పెట్టాను. ఇది నేను దగ్గరుండి everyday morning three thirty four o'clock లేచి మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్ ఫ్రూట్స్ కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి with hygienic gloves and mask and hair cap పెట్టుకొని హైజెనిక్గా కట్ చేసి సూపర్ నేను సూపర్విజన్ చేస్తూ కట్ చేసే వాళ్ళ దగ్గరుండి నీట్గా కట్ చేస్తూ ఎన్ని డ్యామేజ్ పీసెస్ ఉన్న క్లియర్ క్లీన్ తీసేసి క్లీన్గా చేసిస్తూ వాళ్ళకు బాక్స్లో ఫిల్ చేసి ఫిల్ చేసి డెలివరీ బాయ్తో డెలివరీ చేపిస్తున్నామండి.
ఇప్పటికే చాలామంది వీటిని హోమ్ డెలివరీ తీసుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన ఈ బిజినెస్ మంచి రెస్పాన్స్ వస్తుందన్నారు. బిజీ లైఫ్ జీవన విధానంలో చాలామంది హెల్త్ ఫుడ్ తినలేక బీపీ, షుగర్, ఇతర వ్యాధులు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి హెల్త్ ఫుడ్ ఇస్తే కొంచెమైనా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నానని, ఈ కొత్త కాన్సెప్ట్ తెచ్చానని నిర్వాహకులు సంతోష్ తెలిపారు.
అందరికీ ఆరోగ్యంగా ఉండడం ఒక సదుద్దేశంతో మొదలుపెట్టాను. ఇందులో మార్నింగ్ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లాగా, పెద్దలకైతే నటు ఆఫీస్ ఆఫీస్ వాళ్ళకి హరీబరీ జీవితంలో బయట తినే కంటే బయట ఫుడ్ కంటే ఈ ఫుడ్ బెటర్ అని చెప్పేసి ఆఫీసెస్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ కస్టమర్ ఎక్కడ ఉంటే అక్కడికి మాకు డెలివరీ చేయడం అనేది మా బాధ్యత అండి.
మీకు కూడా ఈ హెల్త్ ఫుడ్ కావాలంటే వీళ్ళకు కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ వచ్చేసి eight triple three eight double nine one seven three call చేస్తే మీరు ఎక్కడున్నా అక్కడికి హోమ్ డెలివరీ అందిస్తారు.
దాదాపు ఒక one or two two weeks నుండి నేను ఈ natural food fresh fruit salad తినడం జరుగుతుంది. అంటే డైలీ మార్నింగ్ ఈ రొటీన్గా బ్రేక్ఫాస్ట్ చేయడం కన్నా ఈ ఫ్రూట్స్ అండ్ స్ప్రౌట్స్ తినడం వల్ల I'm feeling better now. Health కూడా ఫిజికల్ అండ్ మెంటల్లీ చాలా బాగా అనిపిస్తుంది ఇంతకుముందు కన్నా. And per month two thousand one hundred అంటే I think it's it's good. And ఎందుకంటే డైలీ మార్కెట్ వెళ్ళడం కానీ ఇన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవడం కానీ మన వల్ల కాదు ప్రజెంట్ ఉన్న బిజీ లైఫ్ షెడ్యూల్ ప్రకారం. ఓన్లీ టూ థౌసండ్ వన్ హండ్రెడ్కి మంత్లీ ఇలా ఇస్తున్నారంటే it's a great thing. And ఓవరాల్గా చెప్పాలంటే not only నా ఒక్కరికి సరిపోవట్లేదు, ఇది ఒకటే తీసుకుంటాను కానీ మా ఇంట్లో ఇద్దరు ఇద్దరు వరకు తింటున్నాం. అండ్ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. మార్నింగే కాదు, డే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కూడా ఇది తినొచ్చండి. And I think is the better better చాలా మంచిది. It's good for health. Thank you thank you Natural Fruits. Thank you very much.